Hi friends, welcome back to Manasa Creations. ఇవాళ మనం ఒక ఈవినింగ్ స్నాక్ రెసిపీ చేసుకోబోతున్నాం. అదేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇదేంటంటే ఎగ్ బజ్జీ. అంటే ఎగ్గుతో మనం బజ్జీ, మామూలుగా బజ్జీలు మిర్చి బజ్జీ వేసుకుంటాం కదా, అలా ఎగ్గుతో బజ్జీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసేద్దాం.
ఫస్ట్ అయితే మనం
ఒక త్రీ ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేసుకోవాలి. నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నాను, మీరు క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కల్లా మనకి ఎగ్స్ అన్నీ బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఆ ఎగ్స్ తీసుకొని పక్కన పెట్టేసి, ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ఆ బౌల్లో త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి యాడ్ చేయాలి. ఒక టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేయాలి. ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావడానికి మనం టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేయాలి. ఇందులోకి ఇప్పుడు మనం ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం యాడ్ చేయాలి. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసి మిక్స్నంతా బాగా విస్కర్తో కలిపేసేయాలి. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ యాడ్ చేయాలి. ఇందులోకి ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేయాలి. పిండి లూజ్ని బట్టి, మన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేయాలి. ఇలా బాగా విస్కర్తో ఒక టూ త్రీ మినిట్స్ అలా బీట్ చేసేసామంటే మనకి పిండి అంతా బాగా మిక్స్ అయిపోయి సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని కూడా మనం పక్కన పెట్టేసి, ఇప్పుడు మనం ఎగ్స్ ఇందాక ఉడికిపోయినాయి కదా, ఆ ఎగ్స్ని ఇప్పుడు మనం తొక్క తీసేసి దానిపైన ఉన్న పొట్టు అంతా పీల్ చేసేయాలి. దానిపైన తొక్క అంతా తీసేసాక ఇప్పుడు నేనైతే వాటిని కట్ చేస్తున్నాను. బా ఎగ్ చే బాయిల్ చేసిన ఎగ్ని హాఫ్లోకి మిడిల్కి కట్ చేసేసామంటే టూ పీసెస్గా అయిపోతాయి మనకి. అలా మనం ఆ త్రీ ఎగ్స్ని కట్ చేసేసుకోవాలి. అలా మనం త్రీ ఎగ్స్ని కట్ చేసేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మన స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక మనం ఇందాక శనగపిండి మిక్స్ మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్నాం కదా, అది తీసుకొని అందులోకి మనం బాయిల్ చేసిన ఎగ్గులు పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ ఆ శనగపిండి మిశ్రమంలో డిప్ చేసి ఆయిల్లో వేయాలి. చిన్నగా నిదానంగా, ఎందుకంటే ఆయిల్తో చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి జాగ్రత్తగా వేయాలి. ఇలా వన్ బై వన్ మొత్తాన్ని మనం ఎగ్స్ అన్నీ యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక మనం తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ రీచ్ అవుతాయి. ఇలా ఎగ్స్ అన్నీ వేసుకొని ఈ ఎగ్ బజ్జీ చాలా బాగుంటుంది. ఇందులో ఆనియన్స్ పెట్టేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ ఎమ్మీగా ఉంటాయి. ఇప్పుడు మనం ఇవి గోల్డెన్ కలర్ వచ్చేసాక డీప్ ఫ్రైలో నుంచి సపరేట్ చేయాలి. మనం ఒక టిష్యూ పేపర్లో వేసుకున్నామంటే ఏమన్నా కొంచెం ఇది ఆయిలీ ఫుడ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఏమైనా ఉంటే ఆ టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది తీసేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఒక ఆనియన్ తీసుకొని చాప్ చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. అవి చిన్న పీసెస్గా ఆనియన్ తీసుకొని చాప్ చేసుకోవాలి. ఎగ్ బజ్జీ మధ్యలో ఆనియన్ పెట్టుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే దేనిలో అయినా ఆనియన్ యూస్ చేస్తాము, అందుకని నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఆనియన్స్ అన్నీ చిన్న చిన్న పీసెస్గా ఇలా చాప్ చేయాలి. ఇప్పుడు మనం ఒక చిన్న సైజ్ లెమన్ కూడా తీసుకొని దాన్ని కూడా మిడిల్లో కట్ చేసామంటే ఆ ఆనియన్స్ పైన అలా లెమన్ చ పిండుకొని తిన్నామంటే యమ్మీగా ఉంటుంది. అసలు ఆనియనే ఎగ్ బజ్జీకి టేస్టీ అంతా. ఇప్పుడు మనం ఎగ్ బజ్జీని తీసుకొని మిడిల్లో కట్ చేసి అందులో మనం ఆనియన్స్ పెట్టాలి. మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆ మిడిల్లో ఫిల్ చేసి దానిపైన కొంచెం కొత్తిమీర పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర పెట్టేసి సైడ్కి పెట్టుకోవాలి. ఇలానే మన దగ్గర ఉన్న బజ్జీలన్నీ మనం మిడిల్లోకి కట్ చేసుకొని ఆనియన్స్ పెట్టేసుకొని దానిపైన కొత్తిమీర పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ ఇలాగే ఫిల్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకొని దానిపైన లెమన్ కానీ చల్లేమంటే అస్సలు యమ్మీగా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుంది. Thank you friends.